హాయ్ అండి, welcome back to my channel అండి. It's me Kalpana అండి. ప్లీజ్ అండి, వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇందులో నేను ఏంటంటే మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, నేను మీషోకి సంబంధించిన రెండు ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒకటి శారీ అండ్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ అయితే చేశాను, దాంట్లో చూసే ఉంటారు కదా. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే నేను లాంగ్ వీడియో అయితే చూస్తున్నానండి. చూస్తున్నారు కదా, అది శారీ అండ్ బ్లౌజ్ అండి. రెండు మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. మీరు నిజంగా చెప్పండి, బయట ఈ బ్లౌజ్ పీస్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. మీరైతే చాలా రేట్ చెప్పే ఉంటారు కదా, అడిగి చూస్తే 3000, 2000, 2500 అలా చెప్తూనే ఉంటారు కదండి. ఎందుకంటే మొత్తం beads collection and zari thread తోటి అయితే మనకు హెవీగా డిజైన్ అయితే ఇచ్చారు కాబట్టి బయట మాత్రం 2-3 థౌజండ్ అయితే ఉంటుందండి. ఇందులో కూడా హ్యాండ్ వర్క్ తోటే చేశారు, మొత్తం మంచి క్లాత్ తోటే చేశారండి. దీని ప్రైస్ ఓన్లీ 750 అండి. ఓన్లీ 750. హ్యాండ్స్కి చూస్తున్నారు కదా, ఎంత మంచిగా గ్రాండ్గా ఇచ్చారో అసలు. హ్యాండ్స్ మాత్రం పెండ్లి కూతుర్లు కూడా బ్రైడల్ లుక్ కోసం కూడా ఈ బ్లౌజ్ అయితే యూస్ చేయొచ్చు అండి. మనకు చాలా మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఓవరాల్గా బ్లౌజ్ మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకు నెక్ బ్యాక్ సైడ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారండి. అసలు అంత హెవీగా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మాత్రం చాలా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే నేను మీషోలో ఫస్ట్ టైం ఆర్డర్ చేశానండి. మొన్న ఒకటి రెడ్ కలర్ది పెట్టాను కదా, అది కూడా పెట్టాను. అది అండ్ ఇదే అండి నేను ఎక్కువగా చేసింది. అంటే మామూలుగా 200 అలా థ్రెడ్ వర్క్తో ఉండేటివి, కంప్యూటర్ వర్క్తో ఉండేటివి చాలా చేశాను. కానీ ఇలాంటివి అయితే అస్సలు చేయలేదు. అసలు వచ్చాక నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. క్లాత్ కూడా మనం బయట వేయించుకున్నప్పుడు ఎలాంటి క్లాత్ అయితే ఇస్తారో అదే క్లాత్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే ఎక్కడ తగ్గలేదండి, తగ్గేదేలే అన్నట్టుగా ఉందండి ఈ బ్లౌజ్ పీస్ అయితే. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, తప్పకుండా వెళ్ళి చూడండి. లేదా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళినా మీకైతే లింక్ అయితే దొరుకుతుందండి. అసలు మంచి లుక్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకు నెక్ మొత్తం చాలా హెవీగా ఇచ్చారు అండ్ అక్కడక్కడ మనకు పూసలు కూడా ఇచ్చారండి, మొత్తం బూటీస్ లాగా. ఇది ఫ్రంట్ సైడ్ ఉంటుందండి మనకి. ఇక్కడ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, ఎందుకంటే మనకి ఎటు చూసినా ఒకేలాగా ఉండాలి కదా, కొంచెం చిన్నగా పెద్దగా ఉండకుండా మనకి చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటుందండి. ఈ బ్లౌజ్ తీసుకున్న వారు ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తం జరీ థ్రెడ్ తోటే ఇచ్చారండి, మొత్తం పూసలు కూడా ఉన్నాయి, మొత్తం బీడ్సే అండి. అసలు బీడ్ కలెక్షన్ తోటి బయట చేయించుకుంటే చాలా హెవీ వర్క్ అయితే అవుతుంది కదా, అవి మస్తు రేట్ తీసుకుంటారండి. ఇందులో మాత్రం చాలా తక్కువకే మనకైతే వచ్చాయండి. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మామూలుగా అతికించినవి అయితే అస్సలు కాదండి, మనకు మొత్తం థ్రెడ్ వర్కే మీకు చూస్తే తెలుస్తుంది కదా. వెనకంగా థ్రెడ్ వర్క్ మొత్తం హ్యాండ్స్ తోటే చేశారు. మనం బయట షాప్లో ఇచ్చి వస్తే మెటీరియల్ ఎలా అయితే చేసిస్తారో సేమ్ అదే అలాగే చేశారు. ఎక్కడ ఊడిపోయే ఛాన్స్ కూడా లేదండి. చాలా అంటే చాలా బాగుంది. మనకు ఎల్బో హ్యాండ్స్ కూడా వస్తాయి. నేను ఇప్పుడు హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తాను. మేబీ కొంచెం సెట్ కాకపోవచ్చు పెట్టుకున్నా కూడా, ఎందుకంటే కొంచెం ఒకటే కుట్టించింది కాదు కదా, ఇలా పెట్టుకుంటే కొంచెం సెట్ కాదు. కాకపోతే అలా మీకు కొంచెం క్లారిటీ కోసం అయితే పెట్టుకొని చూద్దామని అయితే చూపిస్తున్నాను. ట్రై చేస్తాను, వస్తే మాత్రం చూడండి. చాలా లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఎందుకంటే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకి మనం వేలకు వేలు ఖర్చు పెట్టి ఎందుకంటే చేయించుకునేది, మనం మనలాంటి వాళ్ళు వేలకు వేలు పెట్టి చేయించుకోవాలంటే కొంచెం కష్టమే కదా. అందుకోసం అలాంటి వాళ్ళకు మీషోలో అసలు మంచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత మంచి లుక్ ఉందో. మీకు కొంచెం అలా చూసినా కూడా మీకు మాత్రం అర్థమైపోతుంది కదా. శారీ మీద బ్లౌజ్ వేసుకొని చూస్తే ఇంకా గ్రాండ్గా ఉంటుందండి. నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. మీకు ఎవరికైనా నచ్చితే కూడా కామెంట్ అయితే చేయండి. కలరు అండ్ క్వాలిటీ, డిజైను మొత్తం ప్రైస్తో సహా నాకు మొత్తం వర్తబుల్ అనిపించిందండి. అంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీతో ఇచ్చారంటే మీరు ఆలోచించాల్సిన అవసరం లేకుండా తీసుకోవచ్చండి. మొత్తం స్టోన్స్, అక్కడ ఉన్న స్టోన్స్ ఒకటే అతికిచ్చారండి, మిగిలినవన్నీ మొత్తం స్టిచ్చింగే అండి. అలా ఉంది. మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. మొత్తం బీడ్స్ కలెక్షన్ తోటి మొత్తం హ్యాండ్ వర్క్ తోటి అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఎవరైనా కావాలనుకుంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి, దాని గురించి చెప్పేదే లేదండి అసలు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఎన్నో ఇస్తుంటానండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే నేను శారీ కూడా చూపిస్తాను చూడండి. శారీ చూస్తున్నారు కదా, ఎంత మంచి కలర్ కాంబినేషను. ఇలాంటి కాంబినేషన్ అసలు మనకైతే రేర్గా దొరుకుతుందండి. అసలు పింక్ అండ్ ఆరెంజ్ కలర్లో ఎంత క్వాలిటీగా ఉందంటే, పట్టు చూస్తున్నారు కదా, మనకు లోటస్ ఫ్లవర్ వచ్చిందండి. మొత్తం పట్టు అయితే వచ్చింది. చాలా పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజ్ బార్డర్ అయితే మనకు ప్రొవైడ్ చేశారండి. శారీ మొత్తం అయితే ఈ విధంగా ఉంది. మొత్తం చిన్నగా చిన్న ఫ్లేవర్ బూటింగ్ అయితే ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు శారీ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీకు టూ సైడ్స్ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉందండి శారీ మాత్రం. ఇదైతే ఇప్పుడు నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు బోనాల పండుగ కదండి, బోనాలకు అండ్ శ్రావణ మాసానికి యూజ్ అయ్యే విధంగా మనకు శారీస్ అయితే చూపిస్తాను. ఎవరైనా నచ్చితే బోనాల పండుగకి శ్రావణ మాసానికి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవచ్చు. శారీలో పళ్ళు, అది బ్లౌజ్ పీస్ అండి. మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు మనమైతే శారీ లాగా కట్టుకోవచ్చు, పిల్లలైతే మనకు హాఫ్ శారీగా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. మనకి శారీ మొత్తం చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని మనకు పింక్ కలర్ ఓని తీసుకున్నారంటే అసలు మీరే హైలైట్ అయిపోతారండి. బోనాల పండుగలో అందరు మిమ్మల్ని చూస్తారు, అంత రిచ్గా ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు తీసుకుంటే మీకే అర్థమైపోతుంది. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కట్టు చెంగు అండి. కింద పైన బార్డర్ ఒకేలాగా ఇచ్చారు. మీకు ఇక్కడ చూపిస్తాను, మీరు అబ్జర్వ్ చేయండి. సేమ్ బార్డరు, లెంత్ అలానే ఉంది, డిజైన్ అలానే ఉంది, ఎక్కడ తగ్గకుండా తక్కువ ఎక్కువ అనేది లేకుండా సేమ్ అలాగే ప్రొవైడ్ చేశారండి. మనకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుంటుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కొంచెం పాలిస్టర్ క్లాత్ అయితే యాడ్ అవుతుంది అనుకున్నాను, కానీ అస్సలు యాడ్ అవ్వలేదండి. మనకి కొంచెం ఆర్గంజా క్లాత్ అండ్ కాటన్ క్లాత్తో అయితే ఇచ్చారు. లేస్తుందేమో అని భయపడాల్సిన అవసరం కూడా లేదు, అస్సలు లేవదండి. చూస్తున్నారు కదా, ఒక్క పళ్ళు ఇలా వేసుకుంటేనే ఎంత బాగుందో. మధ్యలో కరెంట్ పోయిందండి, అందుకే చీకటిగా ఉంది. మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేశాను. అది ఎడిటింగ్లో తీసేద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయానండి. అంతే, వీడియో మాత్రం తప్పకుండా చూడండి, మీకైతే యూస్ఫుల్గా ఉంటుంది.
మనకైతే పైన కింద బార్డర్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మధ్యలో వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుంది. అసలు ఎక్కడ థ్రెడ్ పూస లేస్ అయితే లేదండి, కొంచెం కూడా అంతగా నీట్గా ఉందండి. చూస్తున్నారు కదా కలర్ కూడా ఎంత బాగుందో. మనకి మధ్య మధ్యలో కూడా పింక్ కలర్ షేడ్ అయితే మనకు కనిపిస్తుంది. మనకు ఇలా ఇలా నించోబెడితే శారీని పింక్ కలర్ బార్డర్ అయితే మనకు పింక్ కలర్ షైనింగ్ అయితే వస్తుంది. అండ్ ఇలా పెడితే మాత్రం మనకు ఆరెంజ్ కలర్ వస్తుంది. 2 షేడ్స్ అయితే ఉందండి. కట్టుకుంటే మాత్రం అసలు హైలైట్ అయిపోతారు. శారీ అయినా ఏం లేదు, లంగా ఓణికైనా పర్లేదండి. ఏ విధంగా యూస్ చేసినా మీరు మాత్రం హైలైట్ అయిపోవడం అయితే పక్కా అండి. మీషోలో ఇంత మంచి మంచి శారీస్ అయితే నేను తీసుకున్నానండి. అవి రివ్యూ కూడా చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఇది మాత్రం బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ అయితే మనకు మీటర్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ వచ్చిన బార్డరు హ్యాండ్స్కు అండ్ నడుముకు కూడా వేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వేసుకునే విధంగా వేసుకున్నా ఏ పర్లేదు, కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేస్తే ఇంకా బాగుంటుందని నా ఒపీనియన్ అండి. ఇదైతే కట్టుచెంగు పళ్ళు పాటు అండి, కట్టుచెంగు సారీ పళ్ళు పాటు. మనకు శారీ నుంచి ఇక్కడ వరకు అయితే కొంచెం ఇలా బ్లౌజ్కి ఇచ్చిన డిజైన్ అయితే ఇచ్చారండి. మధ్యలో కొంచెం శారీలో కొంచెం ఆర్గంజా క్లాత్ అయితే యాడ్ అయ్యింది, కానీ క్లాత్ మాత్రం చాలా బాగుందండి. చూస్తున్నారు కదా అసలు ఎంత మంచి లుక్ ఉందో వేసుకుంటే. నేను కట్టుకుందాం అనుకున్నాను, కానీ కట్టుకుంటే మళ్ళీ రిటర్న్ పెట్టేది కదా, కట్టుకుంటే వేరే వాళ్ళు కట్టుకుంటే మళ్ళీ వాళ్ళు కట్టుకుంటే ఫీల్ అవుతారు కదా. ఎందుకంటే మనం మన శారీ మనం ఉంచుకోవాలనుకున్న శారీ కట్టుకొని చూపిస్తాను, ఇది రిటర్న్ పెడతాను కాబట్టి నేనైతే కట్టుకొని చూపించకుండా జస్ట్ అలా వేసుకుంటే మీకు ఎలా ఉంటుందో క్లారిటీ ఇవ్వడం కోసం అలా వేసుకొని అయితే చూపించాను. చూస్తున్నారు కదా ఎంత మంచి లుక్ ఉందో. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. వన్ స్టెప్ వేసుకున్నా బాగుంటుంది, ఫ్రిల్స్ లాగా ఇలా పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. మనకు ప్లేటింగ్ చేసుకున్నా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మన ఛానల్ని ఇప్పటివరకు చూసిన వారు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి లంగావోనికి కావాలి అంటే ఒక సైడ్ బార్డర్, పైన వచ్చే బార్డర్ కింద బార్డర్కి అటాచ్ చేసుకుంటే కొంచెం బార్డర్ పెద్దగా అవుతుందండి. ఇందులో వచ్చిన బ్లౌజే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని మనం పింక్ కలర్ చున్నీ తీసుకొని వేసుకున్నామంటే చాలా హైలైటింగ్గా ఉంటుందండి. ఎవరైనా నేను చెప్పిన ఐడియా ప్రకారం అయితే ట్రై చేయండి, మీకైతే అర్థమైపోతుంది లుక్ ఎలా ఉంటుందో ఏంటో అనేది. పింక్ కలర్ చున్నీ అయితే తీసుకోండి, అలా అయితేనే బాగుంటుందండి. ఆరెంజ్ కలర్ అయితే మొత్తం ఒకే కలర్ అయిపోతుంది కదా. పింక్ కలర్ చున్నీ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటే మీరైతే హైలైట్ అయిపోతారు. బ్యాక్ సైడ్ చూడండి, మీకు చూపిస్తాను. మొత్తం పట్టు మాత్రం ఎక్కడ కూడా ఇట్లా లేసినట్టుగాను ముడత ముడతగాను అస్సలు లేదండి. మొత్తం శారీ కూడా చూస్తున్నారు కదా, మొత్తం థ్రెడ్ లోపలంగా ఎలా ఉందో బయటంగా ఎలా ఉందో మొత్తం అలానే ఇచ్చారు. కొంచెం కూడా అసలు మిస్టేక్ అనేది లేదండి శారీలో. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా తీసుకుంటే మొత్తం ఫుల్ సాటిస్ఫై అవుతారండి, నేను చెప్తున్నాను కదా. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వగానే మనకు కింద హైప్ అని ఒకటి వస్తుంది. ఆ హైప్ క్లిక్ చేస్తే మనకు కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. అలా యాడ్ అవుతే కొంచెం మనకు కొంతమందికి వీడియో కూడా రీచ్ అవుతుంది కదా. అలాంటి కోసం దానికి లైక్ అయితే ఇచ్చి కింద హైప్ మీద అయితే క్లిక్ చేయండి, మీకు సరిపోతుందండి. వీడియో మాత్రం కొంతమందికి షేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. కొంచెం మరీ పెద్ద వాళ్ళని యూట్యూబర్ని చూడకుండా కొద్దిగా చిన్నగా ఉన్న వాళ్ళని కూడా చూసి కొంచెం వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ కావాలి కాబట్టి, మీరందరు నా ఫ్యామిలీ కాబట్టి నేను మిమ్మల్ని ఎంత రిక్వెస్ట్ చేస్తున్నానండి. శారీస్ మాత్రం అద్దరిపోయాయండి. ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తానండి. శారీ అండ్ బ్లౌజ్ అయితే లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లేకపోయినా సరే మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి తీసుకున్న ఈజీగా లింక్ అయితే ఓపెన్ అయిపోతుందండి. ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ వచ్చాక నచ్చకపోయినా రిటర్న్ పెట్టుకోవచ్చు. అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు రిటర్న్ ఆప్షన్ అయితే అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. బయట వేలకు వేలు ఖర్చు పెట్టి పైసలన్నీ మాత్రం అస్సలు మిస్యూజ్ చేసుకోవద్దు. మనం చాలా సేవ్ చేసుకోవాలి కదా, ఆ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.